ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఏమవుతుందో తెలుసా? మీ ఇంట్లో దీపం వెలిగించే ముందు ఒక్కసారి ఆలోచించారా? ఏ నెయ్యి వాడాలో? ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయని తెలుసా? ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే దీని వెనుక ఉన్న పవిత్రత రహస్యం మీకు చెబుతున్నాను. శాస్త్ర ప్రకారం వస్తే వేదాలు, పురాణాలు చెబుతున్నాయి ఆవు పంచగ్రవ్య మాధ్యమని. ఆవు నెయ్యి గోమాత ఆశీస్సుతో కూడిన పవిత్ర పదార్థం. ఇది దేవతలను ఆకర్షించే శక్తి కలిగి ఉంది. దీపం అగ్నితత్వం. ఆవు నెయ్యి దీపం పవిత్రను ఎన్నో రేట్లు పెంచుతుంది. ఆధ్యాత్మిక ప్రయోజనాలు వస్తే ప్రతి ఉదయం లేదా సాయంత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఇంట్లో శుభం జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి గృహలక్ష్మి తిష్ట వేసుకొని ఉంటుంది. దేవతల కటాక్షం లభిస్తుంది. దోషశాస్త్రం ప్రకారం వాస్తు దోష నివారణ కూడా జరుగుతుంది. ఈ ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆరోగ్యంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీపం నుంచి వచ్చే వాసన గాలిలో ఉన్న బ్యాక్టీరియా, వైరస్ని తుడిచేసి శక్తి కలిగి ఉంటుంది. ఇది ఒక ప్రకృతి ఆయుర్వేద ఔషధం కూడా పనిచేస్తుంది. పిల్లల దగ్గర, పెద్దల దగ్గర ఇది శ్వాస సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. ఎప్పుడు ఎలా వెలిగించాలి అంటే ఉదయం సూర్యోదయం సమయంలో లేదా సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించాలి. మట్టి దీపం వాడితే మంచిది. రెండు వాటిలో దక్షిణ లేదా ఉత్తర దిశలో పెడితే అష్టలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. అవరోధాలు: ఆవు నెయ్యి మాత్రం ఆర్గానిక్గానే ఉండాలి. నకిలీ నెయ్యి వాడకూడదు. దానివల్ల ప్రయోజనాలు కాదు కానీ దోషాలు వస్తాయి. మీ ఇంట్లో దివ్య శాంతి, ఐశ్వర్యం రావాలి అంటే 2 నిమిషాలు తీసుకొని ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అది మీ ఇంట్లో దేవాలయంగా మారుస్తుంది. మీరు దీనిని ఒక్కసారి ట్రై చేసి ఫలితం చూసారా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి సనాతన ధర్మాన్ని విజ్ఞానం కావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా.